ప్రస్తుతం టెలివిజన్ రంగంలో చాలా పాపులారిటీ సంపాదించుకున్న ఇప్పుడు ఎన్ని ఉన్నప్పటికీ Bigg Boss షోకి ఉన్న గుర్తింపు నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అయితే ప్రతిసారి Bigg Boss హౌస్లోకి వాళ్ళు సెలెక్ట్ చేసిన కంటెస్టెంట్లు వచ్చి టాస్కులాడి ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఒరిజినల్ టాలెంట్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో Bigg Boss అగ్ని పరీక్ష అంటూ సామాన్య జనాలను సైతం Bigg Boss లో భాగం చేయాలని చూస్తున్నారు. ఇందులో భాగంగానే Bigg Boss అగ్ని పరీక్షలో నలభై ఐదు మందిని సెలెక్ట్ చేశారు. వాళ్ళకి ప్రతిరోజు కొన్ని టాస్కులు పెట్టి ఎవరైతే టాస్కులను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తారో వాళ్ళని Bigg Boss హౌస్ లోకి ఎంటర్ చేయాలని చూస్తున్నారు. ఇక నలభై ఐదు మందిలో నుంచి పదిహేను మందిని సెలెక్ట్ చేసి అందులో నుంచి ఐదుగురిని మాత్రమే Bigg Boss హౌస్ లోకి పంపిస్తారట. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఐదుగురు ఎవరో కూడా తెలిసిపోయింది. ఆగస్టు ఇరవై రెండవ తేదీ నుంచి Bigg Boss అగ్ని పరీక్షను star మాలో టెలికాస్ట్ చేస్తారట. ఇక దానికి ముందే ఐదుగురు ఎవరో ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చేసింది. మరింతకీ Bigg Boss హౌస్ లోకి అడుగుపెట్టబోయి ఐదుగురు పేర్లు మనం ఒకసారి తెలుసుకుందాం. శ్వేత శెట్టి కేవలం Bigg Boss కోసమే యూకే నుంచి వచ్చింది. అలాగే Bigg Boss అగ్ని పరీక్షలో పెట్టిన అన్ని టాస్క్లను చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడంతో Bigg Boss హౌస్ లోకి ఎంట్రీ దొరికింది. ప్రసన్న కుమార్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన సింగిల్ లెగ్ తో కూడా Bigg Boss అగ్ని పరీక్షలో అన్ని టాస్క్లను చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారట. ఎవరు తన మీద సింపతి చూపించడానికి ఇష్టపడిన ఆయన ఏ పనైనా సరే అలవోకగా చేసి తనను తాను హీరోగా నిలుపుకోవడమే తన ధ్యేయంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నారు. ఇక అంతటి స్పీడ్ లెవెల్ ఉన్న వ్యక్తి Bigg Boss లో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో అతని కూడా Bigg Boss లోకి ఎంట్రీ ఇప్పిస్తున్నారు. మాస్క్ మ్యాన్ హరీష్. ఇక ముఖానికి మాస్క్ పెట్టుకుని వచ్చిన ప్రోమోలో హల్చల్ చేసిన మాస్క్ మ్యాన్ హరీష్ సైతం Bigg Boss హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఆయన ప్రతి టాస్క్ ని ఈజీగా ఫన్నీ లెవెల్లో తీసుకెళ్లాడు. అలాంటి ఫన్నీగా కనిపించే మనిషి Bigg Boss లో ఉండాలనే ఉద్దేశంతో ఆయన కూడా సెలెక్ట్ చేశారట. శ్రీధర్, ఈయన ఒక ఆర్మీ జవాన్ కావడం, దేశం కోసం ఆయన చేసిన పోరాటం అందరిలో దేశభక్తిని నింపే విధంగా ఉంది. అలాగే ఆయన హౌస్ లో ఉంటే షోకి సెంటిమెంటల్ గా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉండడంతో ఆయనను కూడా సెలెక్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ప్రియా శెట్టి, ఈమె చూడడానికి సైలెంట్ గా ఉన్న అన్ని టాస్క్లను చాలా ఈజీగా ఫినిష్ చేసి చాలా బాగా మాట్లాడుతుందట. అందుకే ఆమెను కూడా Bigg Boss హౌస్ లోకి తీసుకున్నారు. ఇక నలభై ఐదు మందిలో కేవలం ఈ ఐదుగురిని మాత్రమే Bigg Boss హౌస్ లోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది.